ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
సమరస నిర్మలాత్మతీత రామరాయ సద్గురు సార్వభౌముల వారికి, జగద్గురు రామరాయ సద్గురు సార్వభౌముల వారికి, జగద్గురు జగన్నాథరాజు విమలానంద సద్గురు పితామహులకు, బలో సద్గురు ప్రభు మహారాజుకి. చెప్పడం, వినడం కదా. చెప్పే వస్తువు ఒకే వస్తువు లోపల ఉంది, అదే వస్తువు వినే వస్తువై ఎదురుగుండా వింటోంది కదా. ఏం బాబు, అంటే జ్ఞానమే వింటోంది, జ్ఞానమే చెబుతోంది. అంటే ఒకే ఒక మాట, ముఖ్యమైన మాట కాబట్టి నేను ఉటంకిస్తున్నాను. ఒక మేడ మీద నుంచి వేరొక మేడ మీదకి వెళ్ళాలంటే ఎగిరి గంతు వేసి వెళ్ళలేడు. నిచ్చెన ఆ మేడ మీద నుంచి ఈ మేడ మీదకి నిచ్చెన వేసి ఆ నిచ్చెన మీద నుంచి నిదానంగా వెళ్ళిపోవచ్చట. ఉపమానం చెప్పింది మా గురువుగారు చెప్పిన మాటే. అట్లాగా వినేవాడు ఎప్పుడూ కూడా చెప్పేవారి యొక్క కంటి యందు దృష్టి నిలిపి వినాలి. ఎందుకని? త్వరలు 9 గలమేన్ మరి ఒక రెంటిలోను మర్రలు 4 అని చెప్పినట్టు ఎర్రది తెల్లది కర్రిది నల్లది దాని అగ్రమందు కలదొక్క చోటు అదే ఎరుకనే పులిగుండి చోటు అని మన కందార్థంలో భాగవతుల కృష్ణ ప్రభు తీర్మానం చేసి చెప్పారు. కాబట్టి ఆ వస్తువే చెబుతుంది కాబట్టి, ఆ వస్తువే వింటోంది కాబట్టి ఈ రెండు సమన్వయం కావాలి, రెండు ఏకీకృతం కావాలి.
ఎగుడు దిగుడు కాకూడదు. ఎగుడు దిగుడు అయితే ఈ ప్రవాహం అందులోకి చేరుకోదు. అందుకని అలా చూస్తూ వింటే గురువు కానీ ఇక్కడ ఎవరైనా సరే చెప్పినటువంటి విషయం ఆ లోపలున్న వస్తువు గ్రహింపుకి అవగాహన అవుతుంది. అట్లా కాకుండా అంటే మనసు చంచలం అయితే జ్ఞానం చంచలం అయిపోయినట్టే. చంచల బుద్ధి మానుంటివేని, ఎందుకన్నాడు ఆ మాట ఆయన? ఒక పని జరగాలంటే శరీరము, ఇంద్రియములు, మనస్సు ఈ మూడు ఏకీకృతం కావాలి, లేకపోతే క్రియ జరగదు. అందుకనే లాస్ట్లో భగవద్గీతలో ఒక చిన్న మంచి గ్రహింపు విచారణ తెలిసినటువంటి వారికి ఒక అనుభవమైనటువంటి మంచి విషయం చెప్పారు. నిష్క్రియుడు కావాలి మనిషి ప్రతివాడు. అంటే నిష్క్రియుడు అంటే అర్థం తెలుసా? తెలీదు. క్రియారహితుడు కావాలి. క్రియారహితుడు అంటే అర్థం ఏంటి? చేసి చెయ్యనివాడు, తిని తిననివాడు, చూసి చూడనివాడు, చేసి చేయనివాడు. ఇది నిజంగా అయితే బాహ్య ప్రపంచంలో వాళ్ళు ఇదేంట్రా వీడు ఇలా మాట్లాడుతున్నాడు, ఈ విపరీతంగాను వీటికి మెంటలెక్కింది అనే భావన అనుకుంటారు తప్ప ఈ మాటల యొక్క నిజమైనటువంటి అర్థం వాళ్ళకి తెలియదు. ఏమంటమ్మా అది 5 పంచైతే దైవతం అని చెప్తాడు కదా భగవద్గీతలో పద్యం.
కానీ నువ్వు కానీ నీ కందార్థాలు.
అంటే 5 విషయాలు: జ్ఞాత, శరీరము, ఇంద్రియములు, మనస్సు. ఈ నాలుగింటిలోనూ ఏకీకృతం అయినప్పుడు క్రియకర్త అవుతాడు. కానీ ఇందులో ఏదైనా ఒకటి లోపించినప్పుడు కర్త కాడు. కర్త కాకపోతే క్రియ యొక్క ఫలితానికి తను అంటుకోడు. అంటుకోడు కాబట్టి కర్మ తనకు వర్తించదు. అందుకని వాడు కర్మ చేసినా చెయ్యనివాడు అవుతాడు అని అక్కడ తీర్మానం. అందుకు మనం గురువిచ్చిన సూచన యందు ఉంటూ దేని యందు మనం లక్ష్యాన్ని పెట్టి మనం దేని మీద దృష్టి పెట్టాము, దేనిని మనం ఆచరిస్తూ ఉన్నాము అనేటటువంటి సాక్షిభూతంగా ఉన్నటువంటి, సాక్షి అంటే అర్థం తెలుసా మీకు? అంటే చూచేవాడు. చూచేవాడు అని అంటే చూచేవాడు అయ్యుండి అక్కడ క్రియలో పాలు పంచుకోకుండా ఉన్నవాడినే సాక్షి అంటారు. నలుగురు దెబ్బలాడుకుంటున్నారు అనుకోండి, దెబ్బలాటలో కలిసి ఉన్నవాడిని సాక్షి అని అనరు. ఆ దెబ్బలాటకే వేరుగా ఉండి దానిని వీక్షిస్తూ ఉండేవాడిని సాక్షి అంటారు. అందుచేత ఇప్పుడు మనకి ఈ శరీరేంద్రియ మనస్సుల ద్వారాగా జరుగు క్రియలన్నిటి యందును కర్తృత్వ భావం లేనివాడై సర్వవ్యాపి అయిన పరమేశ్వరుని యందు ఏకీకృత భూతుడై కర్మల నుంచి ఆచరించుటే జ్ఞానయోగముగా కర్మలను ఆచరించుట అని చెప్పాడు భగవద్గీతలో. అందుకని అలాగ మనం చూస్తూ అలా ఉంటూ మనం క్రియ ఆచరించడానికి ప్రయత్నం చెయ్యాలి. అలా చేస్తే మనం చేయగా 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 అదే దాని యొక్క సిద్ధిని ఇస్తుంది. సిద్ధిస్తుంది అంటే ఒకేసారి చేస్తే సిద్ధించడం అనేది రాదు. చేయగా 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 దాని యందు అది సిద్ధి పొందుతుంది. సిద్ధి పొందడం అంటే మనకు ఫలితాన్ని ఇస్తుంది. ఫలితాన్ని ఇవ్వడం అంటే మనం ఏదైతే ఆశించి అలా చేస్తున్నామో ఆ ఫలితాన్ని మనకి ఇస్తుంది. అందుచేత అలా చేయడానికే ప్రయత్నం చేసి మనం కృతకృత్యులు కావాలి. అదే గురు సంజ్ఞలో ఉండి క్రియలను ఆచరించడం అనే చెప్పినటువంటి మాటకు అర్థం. అంచేత ఇలా ఉండి ప్రయత్నం చేస్తూ మనం సఫలీకృతం కావాలని మీ అందరికీ సూచన ఎరుగున్నవారు కాబట్టి దీని యొక్క అర్థం పూర్తిగా తెలిసి దానిని ఆచరిస్తారనే ఉద్దేశంతో నేను ఇది ఉటంకించాను. జై శ్రీ సద్గురు మహారాజుకి, శ్రీ జననీ జానకాంబ సమేత సమరస నిర్మలాత్మాతీత రామరాయ సద్గురు సర్వముల వారికి.
తర్వాత.